అందరికీ నమస్కారం. Pakkinti Vanta ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేయబోయే డిష్ అండి పన్నీర్ కూర అండి. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఇదిగోండి పన్నీర్ అండి, సంగం డైరీ వాళ్ళది. అలానే 2 మీడియం సైజ్ టమాటాలండి కట్ చేసి పెట్టుకున్నాను. అలానే 2 మీడియం సైజు ఆనియన్స్ అండి కట్ చేసి పెట్టాను. 2 పచ్చిమిరపకాయలు, ఒక్క చిన్నది బిర్యానీ ఆకండి, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 6 జీడిపప్పులండి, ఒక టేబుల్ స్పూను నువ్వులండి. ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోతాం. ఇదిగోండి పన్నీర్ ఓపెన్ చేశాను. దీన్ని చిన్న చిన్న పీసెస్గా మనకు కావాల్సిన సైజులో కట్ చేస్తున్నానండి. ఇదిగోండి పన్నీరు చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టానండి. స్టవ్ ముట్టించి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. కళాయి పెట్టేశానండి. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిందండి. దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ అండి, ఇదిగోండి కొంచెం సాల్ట్, అలానే కొంచెం పసుపు అండి. కొంచెం కారం, ఈ మూడు వేసండి. పసుపు, ఉప్పు, కారం మూడు వేసానండి. ఇప్పుడు ఈ పన్నీర్ పీసెస్ని దీంట్లో వేసేస్తానండి. లైట్గా 2 నిమిషాలు ఇట్లా వేయించుకుంటే అండి ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, పసుపు పడుతుంది, విడిపోకుండా ఉంటాయండి ముక్కలు. కర్రీలో వేసిన తర్వాత కూడా ఇట్లా విడిపోకుండా ఏ ముక్కకు ఆ ముక్క నీట్గా ఉంటుంది. ఇలా 2 నిమిషాలు అట్లా ఉంచేసి తీసేయడమేనండి. ఇలా బౌల్లోకి తీసేసానండి. ఇప్పుడు సేమ్ అదే కళాయిలోండి కొంచెం మళ్ళీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ ఆనియన్స్ అండి, ఆనియన్స్ వేసేసి కొంచెం వేగనివ్వాలండి లైట్గా.
ఇదిగోండి, ఈ ఆనియన్స్లో కూడా లైట్గా కొంచెం సాల్ట్ వేసానండి. అలానే కొంచెం పసుపు కూడా వేసానండి. కొద్దిగా వేగినాయండి. వీటిలో ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నానండి. టమాటాలు మనం పెట్టుకున్నాం కదండి, నువ్వులు, జీడిపప్పు, పుదీనా ఉంటే వేసుకోవచ్చండి. ఒక 4 అదే కొంచెం చిన్న ఒక 10 ఆకులు దాకండి, ఒక 10 ఆకులు వేసుకోండి చాలు. లేకపోయినా పర్వాలేదండి, ఫ్లేవర్ కోసమే, ఉన్నా పర్వాలేదు లేకపోయినా పర్వాలేదు. ఇవి కొంచెం ఒక 2 మినిట్స్ అట్లా వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయే వరకు. తర్వాత మిక్సీ చేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు వేయిద్దామండి. వేగిపోయినాయండి. చల్లారనిచ్చి మిక్సీ చేద్దామండి. ఇంత మాత్రం కొంచెం అండి, అంతే, మరీ బాగా వేగక్కర్లేదు, పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు మిక్సీ చేద్దామండి ఆరిన తర్వాత. ఇదిగోండి మిక్సీ వేసేసాను, టమాటా ఆనియన్ అవన్నీ కలిపింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించి కళాయి పెడతానండి. స్టవ్ ఆన్ చేశానండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇదిగోండి లవంగాలండి, ఒక 3 లవంగాలు వేసాను. చిన్న చెక్క ముక్క వేసానండి. ఇందాక మీకు చూపించిన బిర్యానీ ఆకు ఉంది కదండి, అది వేసాను. మిరపకాయలు తీసుకున్నాం కదండి, ఇట్లా కొంచెం చిన్న ముక్కలు కోసేసి వేసేస్తున్నానండి. మనం తీసి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసాను. పచ్చి వాసన పోయేదాకా వేగనిద్దామండి అల్లం పేస్ట్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు కూడా. ఇప్పుడు ఈ గ్రేవీలో అండి, ఈ టమాటా ఆనియన్ గ్రేవీ ఉంది కదండి, దీంట్లో ఒక వాటర్ గ్లాస్, మంచినీళ్ళ గ్లాస్ ఉంది కదండి, దాంతో వాటర్ పోసేసానండి.
ఇప్పుడు ఇది దీంట్లో పోసేస్తున్నానండి. ఇది వాటర్ పోసేసానండి. దీంట్లో ఇప్పుడు మన కర్రీకి సరిపడినంత సాల్ట్ అండి, ఇదిగో చూడండి వేసానండి. అలానే కారం కూడా అండి, ఇవి చిన్న స్పూన్లు కదండి, 2 స్పూన్లు వేసాను నేను. అలానే పసుపు ఇందాక ఆల్రెడీ కొంచెం వేసాం కాబట్టి ఎక్కువ పట్టదండి, కొంచెం వేసాను. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ధనియాల పౌడర్ అండి, ఇదిగోండి 2 స్పూన్లు వేసానండి. జీలకర్ర పౌడర్ అర స్పూన్ అండి. అలానే మిరియాల పౌడర్ కూడా అండి అర స్పూన్. మిరియాలు జీలకర్ర కొంచెం తక్కువ వేసుకోవాలండి, ధనియాల పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇది గరం మసాలా పౌడర్ అండి, ఇది 1 స్పూన్ వేసాను. ఇప్పుడు ఈ జ్యూస్ని అంతా బాగా తిప్పేసేయాలండి. ఇట్లా బాగా కలబెట్టేసి మన పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదండి, అవి దీంట్లో వేసేసేయాలి. కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసేద్దామండి. వద్దులేండి, తీసినాక కరివేపాకు లేదు. ఇదిగోండి పన్నీర్ కర్రీ రెడీ అండి. చపాతీ పన్నీర్ కర్రీ ఒకసారి ట్రై చేయండి అండి, టేస్ట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.